కొనుగోలు కేంద్రాల ద్వారా ధాన్యం విక్రయించిన రైతులకు సకాలంలో బిల్లులు చెల్లింపులు జరిగేలా చూడాలని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు అధికారులను ఆదేశించారు. ధాన్యం సేకరణ జరిగిన వెంటనే ఆన్లైన్లో ఓపీఎంఎస్ వివరాలను నమోదు చేసేలా పక్కాగా పర్యవేక్షణ చేయాలన్నారు. మాక్లూర్ మండలం ఒడ్డాట్పల్లిలో సహకార సంఘం ఆధ్వర్యంలో కొనసాగుతున్న వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని కలెక్టర్ మంగళవారం సందర్శించారు. ఇప్పటివరకు సేకరించిన ధాన్యం ఎంత, రైస్ మిల్లులకు ఎంత పరిమాణంలో ధాన్యం రవాణా చేశారు, బిల్లుల చెల్లింపులు ఏ మేరకు జరిగాయి తదితర వివరాలను నిర్వాహకులకు అడిగి తెలుసుకున్నారు. కొనుగోలు కేంద్రాల నుండి ధాన్యం తరలించిన అనంతరం రైస్ మిల్లుల వద్ద ఎక్కడైనా తరుగు కట్త పేరిట కోతలు అమలు చేస్తున్నారా అని రైతులను ఆరా తీశారు. ఇప్పటి వరకు అలాంటిదేమీ లేదని, అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయని రైతులు తెలిపారు. ఏఈఓ ధృవీకరణ పత్రాన్ని జతపరుస్తూ ఆన్లైన్ సన్నధాన్యం వివరాలను ప్రత్యేకంగా నమోదు చేయాలని, సరిపడవన్ని బ్యాగులను అందుబాటులో ఉంచుకోవాలని, రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఏర్పడకుండా చూడాలని అధికారులను సూచించారు. ఇప్పటికే సింహభాగం ధాన్యం సేకరణ జరిగినందున కొనుగోలు ప్రక్రియను వేగవంతం చేస్తూ త్వరితగతిన పూర్తి చేయాలన్నారు. కలెక్టర్ వెంట డీసీఓ శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
ఓపీఎంఎస్తో
Seventy three percent
nine వరకు టెన్ టెన్ అయినాయి సార్. సెవెంటీ పర్సెంట్ వరకు ట్యాబ్ ఎంట్రీ సెవెంటీ పర్సెంట్
thirty nine farmers దగ్గర కొన్నారు సార్.
అంటే ఏం వెరైటీ ఇది సన్నాలు మీ దగ్గర వేశారు?
మ్యాక్సిమం అవే ఉన్నాయి సార్.
అదే ఇప్పుడు ఈ మాక్లూరులోన మొన్న కూడా పేపర్లో వచ్చింది, ఏదో కట్ చేస్తున్నారు మిల్లర్స్ అనేది.
లేదు సార్, ఇప్పటివరకు అయితే ప్రాబ్లం లేదు మా దగ్గర.
మొన్న వచ్చింది టూ డేస్ బ్యాక్.
ప్రాబ్లం లేదు లేదు సార్.
ఆ ఒక్క పర్టికులర్ కేసు ఆ ఎంక్వైరీ కూడా చేయించినాము.
అది మా మాకు
ఇంకా అది
అదే మాక్లూరు మండలంలో.
మాకు
రెక్టిఫై అయింది సార్ మాకు.
మీరు ఎంత పేమెంట్ ఎంత చేస్తున్నారు తర్వాత? అంటే క్లీనింగ్ ఏమి ఉండదు.
క్లీనింగ్ కోసం ఇది ఎక్స్ట్రా సార్. ఇప్పుడు ఫార్టీ వన్ పాయింట్ సిక్స్ యాక్చువల్గా అది క్లీనింగ్ కోసము మిల్లర్ యాక్సెప్ట్ చేస్తున్నారు. ఫార్మర్ కూడా బ్యాగ్స్ వస్తాయి సార్.
లాస్ట్ ఖరీఫ్లో ఎంత ప్రొక్యూర్మెంట్ అయింది
లాస్ట్ ఖరీఫ్లో twenty two thousand back twenty two.
bags? ఈసారి ఎంత అవుతుంది?
ఈసారి మ్యాక్సిమం ఇప్పుడు నాకు ట్వెల్వ్ థౌసండ్ సార్, ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ వరకు వస్తుంది సార్.
అంటే ఖరీఫ్ కన్నా తక్కువ అవుతుంది.
కొంచెం తగ్గింది
పోయిన సార్ ఒక రెండున్నర వెళ్ళింది ఒక డబ్బా, ఒక పది దాదాపు ఒక పది సంచుల దాకా తక్కువ మొత్తం
తక్కువనే వెళ్తుంది, ఎందుకంటే సన్నాలు వేయబట్టి
మీరు ముందు కోర్స్ దొడ్లు వేసుకునేవాళ్ళ?
రైతంతా మొత్తం.
సీజన్ మొత్తం సన్నపాటు
ప్రీవియస్గా అయితే కోర్స్
దొడ్డు రకాలు అయితే మాకు దిగుబడి వస్తుంది సార్. సన్న రకాలు కదా మొత్తం లాసే సార్ ఈసారి పంట రైతుకు.
సార్ ఇప్పుడు యాసంగి దొడ్డు రకం వేయచ్చా సార్?
వేయచ్చా సార్ దొడ్డు రకం వేయచ్చా?
రైస్ మిల్ తీసుకుంటారా సార్?
వేసుకోవచ్చు, తీసుకుంటారు. మీ లాస్ట్ యాసంగి ఏం వేసారు?
మళ్ళీ వద్దని చెప్తారు, బోనస్ రాదని చెప్తున్నారు కదా సార్.
దొడ్డు చేసినాం
బోనస్
దొడ్డి చేసినాం.
దొడ్డి.
బోనస్ రాదంటున్నారు కదా సార్.
అవును, బోనస్ సన్నాలకే.
సన్నాలని చెప్పిండ్రు, ఆయన దిగుబడి తక్కువ వచ్చింది.
పేమెంట్ ఎంతవరకు ఎంతమంది ఫార్మర్స్ వచ్చింది? వాళ్ళకి బోనస్ కూడా వచ్చింది. Only two thousand three twenty. So bonus four five days గ్యాప్తో వస్తుంది.
మీరు ఇచ్చారా ఏం?
అంటే ప్యాడీ క్లియరెన్స్ వాడట్లేదా?
ఇక వాడతలేం సార్, ఇక ఓడుస్తలే అని చెప్పి రైతులే ఇక
కరెంట్ ప్రాబ్లమే సార్, ఇక్కడ కరెంట్ ఎక్కడ దగ్గర లేదు.
Current problem sir, మేము
కరెంట్ ప్రాబ్లం ఉన్నది. మళ్ళీ ఒకటి ఏంటంటే వడక
లేబర్ దొరుకుతలేదు
లేబర్, అందుకోసం కిలో యొక్క
బట్ ఇక్కడ కిలో ఎక్కువ పెట్టిన తర్వాత మళ్ళీ మిల్లులో కట్ చేస్తున్నారు.
ఇప్పుడైతే కాలేదు.
యాసంగి
ఇప్పుడు
సీజన్కి
మళ్ళీ సన్నాల్లో వెరైటీ కూడా కొడుతున్నారు. ఏఈఓ ఇస్తున్నారు సర్టిఫికేట్?
ఇస్తున్నారు. ఏవో సర్టిఫికేట్ అప్లోడ్ చేస్తేనే నెక్స్ట్ స్టెప్ పోతుంది.
ఆయన ఇచ్చిన అనాలిసిస్ రిపోర్ట్ ఫోటో తీసి అప్లోడ్ చేస్తే ఫర్దర్.
మాయిశ్చర్ ఎంత పెడుతున్నారు?
Moisture
seventeen below sir. పదిహేడు
పదిహేడు కంటే పదహారు పెట్టితే నూక అయిపోతుంది.
పదహారు కూడా అయితే
ఓపీఎంఎస్
ఫోర్ డేస్ శనివారం వరకు మొత్తం కంప్లీట్.
సో మొత్తం సన్నాలు
ఈ సెంటర్ రెండు సెంటర్లు సన్నాలు సార్, మిగతా సెంటర్లో కోర్సు
బస్తాలు
బస్తాలు.
బస్తాలు అరవై ఒక వేలు బస్తాలు సన్నాలు,
సన్నాలు అరవై ఒక వేలు బస్తాలు, అది దొడ్లు పదమూడు వేల బస్తాలు టోటల్గా.
లాస్ట్ టైం ఈ నాలుగు సెంటర్స్ కానీ త్రూ డిస్ట్రిక్ట్ చూసుకుంటే బాగానే వస్తుంది. మరి అందరూ తగ్గింది అంటున్నారు. లాస్ట్ టైం డిస్ట్రిక్ట్లో ఫోర్ లాక్ అయింది, ఈసారి ఫోర్ లాక్ క్రాస్ అవుతుంది.
అంటే సార్ ఇప్పుడు ఈ సీజన్ కొన్ని తినడానికి ఉంచుకుంటారు కదా సార్ సన్నాలు.
వానాకాలము తినడానికి ప్రతి ఒక్క రైతు
ఇంతకుముందు అంటే దొడ్డు రకం వేసేసి సన్నాలు ఎంత అవసరం ఉంటే అంత వాడుతాం.
తినడానికి వేసుకుంటుంది, దుడ్డు
మొత్తం సన్నాల నుంచి బియ్యాన్ని ఒక ట్రాక్టర్ వెళ్ళింది.
రైతు బంధు అనేది రాదా సార్? రైతు బంధు రాదా సార్?
ఇది మీకు గన్నీ
మార్కింగ్ కొట్టడం ఉంటుంది.
మిల్లర్స్కి ఎక్కువ న్యూ గన్నీస్
అంటే కొందరు ఏంటంటే మిల్లర్తో మాట్లాడుకొని
అది ఓకే, బట్ కలరు అది ఎల్లో ఉంది,
ఆరలేదు,
కొంచెం ఆరాలి.
కొద్దిగా ఆరితే తెల్లగా.
ఎండాల ఎండ
అంటే మాయిశ్చర్ ఉంది.
ఆరబెట్టి
అంటే ఈ బియ్యం గురించి.
జర ఎండితే ఇంకా జల్దీ కవర్ అవుతుంది.